Welcome back to Satyam Danda YouTube channel. So ఈరోజు ఇంతకుముందు ఇప్పుడే వస్తుంది షాప్ సాయి కృప టెక్స్టైల్స్ బట్టల షాప్ అనేది. రెడీమేడ్ అండ్ మిగతా అన్ని రకాల ఇందులో ఉంటాయి. ఇక వెంకటేష్, హాయ్ వెంకటేష్, హాయ్ చెప్పు.
హాయ్.
వెంకటేష్, డ్రెస్సులు చూపివా? చూపిరా. ఇగో డ్రెస్సులు అయితే బాగున్నాయి ఇందులో. బయట షాప్లో కన్నా జర సెట్ చేసి మంచిగా తక్కువకి ఇస్తాడు జర. చూడండి, చాలా బాగున్నాయి డ్రెస్సులు మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఇక అన్ని రకాల డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి ఇందులో. చూడండి, మేమైతే ఒక ఫంక్షన్ ఉండే రేపు, జస్ట్ ఒక డ్రెస్ తీసుకుందామని వచ్చాము ఇప్పుడే. Okay friends, okay.